హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ మహాలక్ష్మి పథకంలోని రెండో పథకమైనటువంటి రెండు వేల ఐదు వందల రూపాయల పైన మనకి ఇప్పుడిప్పుడే ఊహించిన శుభవార్త వచ్చిందండి. ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డేట్ అయితే అనౌన్స్ చేసింది. విత్ ప్రూఫ్తో సహా క్లారిటీగా నేను మీకు ఈ వీడియోలో నోటిఫికేషన్ కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఏ తేదీ నుంచి ఈ డబ్బులు అనేది పడతాయో చాలామంది తెలియక అయోమయంలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా దయచేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మహిళలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలను చెల్లించే మహాలక్ష్మి పథకానికి ఈ నెలాఖరులోగా శ్రీకారం చుట్టాలని ప్రభుత్వం భావిస్తుందట. లోక్సభ ఎన్నికలకు ముందే ఈ పథకాన్ని అమలు చేయడంపై ఆర్థిక శాఖ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించినట్లు సమాచారం. అర్హతలతో పాటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పరిగణలోకి తీసుకుని ఈ హామీని అమలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తులు చేస్తున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ విధంగా మనకు మనకు ఒక నోటిఫికేషన్ వచ్చిందండి. సో స్క్రీన్ మీద కూడా మీరు చూశారు. ఈ యొక్క నోటిఫికేషన్ ఉన్నటువంటి ప్రకారంగా మనకు ఈ నెలాఖరికంతా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తిగా మనకు అమలు చేసే దిశగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అడుగులైతే వేస్తూ ఉందండి. లోక్సభ ఎన్నికలకు ముందే ఈ పథకాన్ని అయితే మనకు ప్రవేశపెట్టి లోక్సభ ఎన్నికలకు వెళ్ళాలని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఇప్పుడిప్పుడే భావిస్తున్నట్లుగా మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో కాబట్టి మీరు నిశ్చింతగా ఉండండి. ఈ పథకానికి సంబంధించి మీకు ఇచ్చినటువంటి అప్లికేషన్ని ఫిల్ చేసి ఇచ్చేసి అంటే సరిపోతుంది. ఇంకేం ప్రాబ్లం అయితే లేదు. ఖచ్చితంగా మీ ఖాతాలోకి డబ్బులు అయితే పడతాయి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.